చలపతి విద్యా సంస్థల విద్యార్థులు భార్గవ్ సిసింద్రి మజాకా సినిమాకు బేబీ మా అనే పాటను అందించారు. ఈ మేరకు చలపతి విద్యా సంస్థల అధినేత వైవి ఆంజనేయులు వారి సిబ్బందితో కలిసి గురువారం కళాశాల ఆవరణలో ఆ పాటను విడుదల చేశారు. తమ విద్యార్థులు సృజనాత్మకత దాగి ఉందని, ఇటువంటి వారిని ప్రోత్సహించడంలో తమ కళాశాల ముందు వరుసలో ఉంటుందని తెలిపారు.
మా స్టూడెంట్స్ భార్గవ్ సిసింద్రి ఒక మంచి సాంగ్ని కంపోజ్ చేసి ఈ రోజున లాంచ్ చేసుకోవడం జరిగింది. గతంలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ 2-3 చేశారు సక్సెస్ఫుల్గా. మంచి క్రియేటివిటీ ఉన్నటువంటి స్టూడెంట్స్, ఏదో చేయాలనే తపన, సక్సెస్ఫుల్గా లైఫ్లో ముందుకెళ్ళాలి, మంచి అచీవ్మెంట్స్ సాధించాలనే ఆలోచన ఉన్నటువంటి యువత ఈ రోజున చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో మా వాళ్ళిద్దరూ చెప్పుకోదగినటువంటి వాళ్ళు. వాళ్ళు చేసేటువంటి కృషి, ఎఫర్ట్స్ సక్సెస్ఫుల్గా ఉండాలని, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా, హెల్ప్ కావాలన్నా మేము ముందుండి వాళ్ళకి ధైర్యం చెప్తాం, అవసరమైన సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళ విజయానికి తోడ్పడతామని చెప్పి తెలియజేస్తూ thank you very much. Thank you all of you. I wish them all the best.